spondylitis అనేది ఇప్పుడు చాలా కామన్ ప్రాబ్లం అయిపోయిందండి. spondylitis కొంతమందికి తెలియకుండానే సివియర్ అయిపోయేదాకా పట్టించుకోకుండా అది సివియర్ అయిపోవటం మూలాన అసలు నెక్ మూమెంట్ లేకుండా ఏదైనా వస్తువు పట్టుకోవాలంటే ఇబ్బంది పడిపోయే స్టేజ్కి వస్తున్నారు. So spondylitis or frozen shoulders, భుజాల నొప్పులు ఇవన్నీ ఎక్కువ డెస్క్ జాబ్ చేసే వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి. సో సింపుల్ ఎక్సర్సైజెస్తో మనం shoulder pains or neck pain తగ్గించుకోవాలి, ఎలా చేయాలో చాలా సింపుల్గా ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Hit channel. So ఈరోజు మనం చాలా సింపుల్గా, అంటే ఎక్సర్సైజ్ చేసే టైం కూడా లేదు, మాకు చాలా పని ఉందంటే మీ చైర్లోనే కూర్చోండి, అక్కడే చాలా సింపుల్గా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. మీకు కావాల్సింది ఒక టవల్ మాత్రమే. సో ఈ టవల్తో మీరు చాలా సింపుల్గా మెడల నొప్పులు ఎలా తగ్గించుకోవాలో చూ ఈరోజు మనం ఈ టవల్ ఎక్సర్సైజ్ నెక్ చుట్టూ వేసుకుని సింపుల్ ఎక్సర్సైజ్తో మెడల నొప్పులు తగ్గించుకుందాం. సో ఇది టర్కీ టవల్ అండి. ఏదైనా సరే మందపాటి టవల్ కానీ లేకపోతే తేలికపాటి బెడ్షీట్ కానీ మీ మెడకి ఎగ్జాక్ట్లీ రోల్ అయ్యేటట్టు తీసుకుందాం. ఇక్కడ చెస్ట్ లెవెల్లో మీ చేతులతో పట్టుకుని స్లోగా చిన్ పైకి, తల పైకి స్ట్రెచ్, ఎంతవరకు వస్తే అంతవరకు డౌన్ స్లోగా, అలాగే అప్ పైకి, డౌన్ స్లోగా, అలాగే పైకి. ఎంతసేపు హోల్డ్ చేయగలిగితే అంతసేపు ఇక్కడ నెక్ దగ్గర స్ట్రెచ్ అవుతుంది. ఇమీడియట్ రిలీఫ్ spondylitis వాళ్ళకి ఒక్కసారి చేయండి, మీకు ఎంత రిలీఫ్ వస్తుందో. సో ఇక్కడ ఏదైతే నరం కంప్రెషన్ అయిపోయినా మజిల్స్ రిలాక్స్ అవుతాయి చక్కగా. నర్వ్స్ అండ్ మజిల్స్ని మనం రిలాక్స్ చేస్తున్నాం, స్ట్రెచ్ రిలాక్స్. సో ఇలా ఎన్నిసార్లు చేయాలి అంటే నేను ఎప్పుడైనా ఒకటే చెప్తాను, ఎంత యోగాలో ఎన్నిసార్లు చేసామనేది ఉండదు, ఎంతసేపు చేసామనేది ఇంపార్టెంట్. సో ఈ నెక్ ఇమీడియట్గా రిలాక్స్ అవుతుంది. సో వీటన్నిటితో పాటు ఈ ఎక్సర్సైజ్ నెక్ రిలాక్స్ చేస్తుంది. spondylitis వాళ్ళకి ఇది వరం లాంటిది. అలాగే సివియర్ spondylitis పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో సర్వైకల్ పిల్లో అని దొరుకుతుందండి బయట మార్కెట్లో. దొరకని వాళ్ళు ఏం చేయాలి అంటే మీ పిల్లో ఎప్పుడైనా సరే తల కింద నుంచి కాకుండా మీ ఇక్కడ మెడల దగ్గర నుంచి, షోల్డర్ దగ్గర నుంచి పాస్ అవ్వాలి. ఇక్కడ గ్యాప్ ఉంచకుండా మీరు టవల్ ఇలా రోల్ చేసుకుని మెడ కింద ఇలా వేసుకుని పడుకోవటం మూలాన మెడకి ఏదైతే ఉందో సపోర్ట్ దొరుకుతుంది. సో మ్యాక్సిమం నెక్ స్ట్రెయిన్ అయ్యేది నిద్రలో. సో పిల్లో సరిగా వేసుకోకపోవటం మూలాన, ఆర్ పడుకుని మొబైల్స్ ఎక్కువ చూడటం మూలాన, ఆర్ రోజంతా కూడా రాంగ్ పోస్చర్స్, అంటే కూర్చుని తల ఎక్కువసేపు కింద వదిలేయటం, కీబోర్డ్ కోసం కూడా ల్యాప్టాప్ ఆర్ మొబైల్స్ చూడటము, వీటన్నిటి మూలన నెక్ మజిల్స్ అయితే స్ట్రెయిన్ ఉన్నాయి. సో మనం కరెక్షన్కి ఇవన్నీ ఎక్సర్సైజెస్ చేస్తున్నాం. దానికన్నా వెరీ ఇంపార్టెంట్ మీరు పోస్చర్ కరెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంటో అసలు spondylitis వస్తాకి రీజన్ తెలుసుకోండి, అసలు రాకుండా ఉండటానికి పోస్చర్ కరెక్షన్ ఎలా చేసుకోవాలో చూడాలి. సో ఇప్పుడు భుజాల్ మజిల్స్ కోసం రిలాక్స్ చేస్తాకి వీటిని ట్రపేజియస్ అంటామండి. ఈ మజిల్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. మన బరువాటివి ఏవి మొయ్యాలన్నా కూడా మనం చేయి లిఫ్ట్ చేసినప్పుడు ఆ ప్రెషర్ అంతా కూడా ఈ మజిల్ మీద పడుతుంది. సో భుజాల నొప్పుల కోసం సింపుల్ ఎక్సర్సైజ్ చేద్దాం. ఈ టవల్ని ఇలా రోల్ చేసి ఒక చెయ్య పైన ఇంకో చెయ్య ఇలా కింద ఇలా లాక్ చేసి ఉంచాలి. సో ఇలా చేయటం మూలాన భుజాల నొప్పి ఏ చెయ్యి అయితే కింద నుంచి వెళ్తుందో ఆ చెయ్యి దగ్గర కొంచెం పెయిన్ వస్తాం సహజం, కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది రిపేర్లో ఉంది కాబట్టి. సో ఇలా హోల్డ్ చేసి one two three four five six seven eight nine ten. అలాగే ఇంకో వైపుకి, కుడివైపు అయిపోయిన తర్వాత ఎడం వైపు ఒక చెయ్యి పైకి ఇంకో చెయ్య కింద నుంచి hold. One two three four five six seven eight nine ten. ఇది కూడా ఎన్నిసార్లు చేయాలంటే మీరు ఒక్కసారి ఎక్సర్సైజ్ చేసి ఆపేయకండి. మీరు డెస్క్ జాబ్ చేసే వాళ్ళైతే డెస్క్ జాబ్, అలాగే సోఫాలో చక్కగా కూర్చొని కింద కూర్చోాల్సిన అవసరం కూడా ఎక్కడా లేదు. బెడ్ మీద కానీ సోఫాలన్నా కూడా కూర్చుని చక్కగా ఈ ఎక్సర్సైజ్ చేయటం వలన ఇలా వంగిపోయిన స్పైన్ కూడా స్ట్రైట్ అవుతుంది. అలానే భుజాల నొప్పులు, మెడల నొప్పులు తగ్గి spondylitis వాళ్ళకి చాలా మంచి ఎక్సర్సైజ్ ఇది. సో ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి సివియర్ spondylitis వాళ్ళకి కొంచెం డిస్టర్బ్ అయి పెయిన్ ఎక్కువ ఉంది అంటే మీ దగ్గర hot pack, ice pack compulsory ఉండాలండి. హాట్ ప్యాక్ అని బయట దొరుకుతుంది, లేదంటే వేడి నీళ్ళు కాపడం, వేడి నీళ్ళు తీసుకుని ఒక క్లాత్ డిప్ చేసి ఆ ప్లేస్లో కొద్దిసేపు పెట్టడం మూలాన మజిల్స్ ఏవైతే సోర్గా ఉన్నాయో, టయర్డ్గా ఉన్నాయో కంప్లీట్గా రిలాక్స్ అవుతాయి. సో ఈ సింపుల్ ఎక్సర్సైజెస్తో మీ షోల్డర్ పెయిన్ చాలా మటుకు రిలీఫ్ వస్తుంది. దాంతోపాటు ఇంకా ఫ్యూచర్లో రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీ పోస్చర్ కరెక్షన్ అనేది ఇంపార్టెంట్. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే spondylitis కానీ బ్యాక్ పెయిన్ కానీ ఇవన్నీ పోస్చరల్ ప్రాబ్లమ్స్ అండి, ఇవన్నీ జబ్బులు కాదు. సో అందుకోసమనే మీరు కూర్చోటం ఎలాగ నిటారుగా కూర్చున్నారా లేదా, మెడ ఎలా పెడుతున్నారు, ఎలా పడుకుంటున్నారు, ఏదైనా వస్తువు పడిపోతే కింద ఎలా తీస్తున్నారు, ఇవన్నీ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తాయి. అలానే చిన్న పిల్లలకి చాలా ఎర్లీగా పిల్లోస్ అలవాటు చేయకండి. ఇది ఒక ఎడిక్షన్, అసలు మనకి పిల్లో అవసరమే లేదు. ఒకవేళ పెట్టుకున్నా కూడా మెడ కింద ఏదైనా సపోర్ట్ తీసుకుని పెట్టుకోండి. పిల్లో యూజ్ చేసినా అది చాలా తేలికపాటి పిల్లో, చాలా సన్నగా ఉంటే సరిపోతుంది. లావుగా బండ పిల్లోస్ ఇంత ఇంత పెట్టుకోవటం, బోస్టర్స్ మీద పడుకోవటం, ఆర్ సోఫాలో పడుకునే వాళ్ళు సోఫా హ్యాండిల్ మీద తల పెట్టుకుని పడుకుంటారు, అప్పుడు బాగుంటుంది. బట్ ఇవేంటంటే ఓవర్ నైట్ మనకి ఇవ్వవు, బట్ లాంగ్ రన్లో స్లో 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 స్లోగా అది డ్యామేజ్ చేసుకుంటూ వెళ్ళి ఒకరోజు భరించలేని పెయిన్ స్టార్ట్ అయినప్పుడు దాని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది spondylitis అంటారు. అప్పుడు మనకి చాలా లిమిటేషన్స్, మనం వంగలేము, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, విపరీతమైన పోటు, అండ్ తలకి దగ్గరలో ఏ పార్ట్ అయినా పెయిన్ ఎక్కువ ఉంటుంది. అంటే లెగ్ పెయిన్, హ్యాండ్ పెయిన్ అంటే కాసేపు నొప్పి వస్తే రిలాక్స్ అవ్వచ్చు. బట్ తలకి సంబంధించి నెక్ పెయిన్, షోల్డర్ పెయిన్ విపరీతంగా ఎక్కువ ఉంటే మనకి రెస్ట్లెస్గా తోచనట్టు, ఏ పని చేయలేనట్టు, చాలా చిరాగ్గా అనిపిస్తుంది. సో ఈ సింపుల్ టెక్నిక్స్ పాటించి మీ spondylitis తగ్గించుకోండి. అలానే మీ పోస్చరల్ పోస్చర్ కరెక్ట్ చేసుకుంటాకి ట్రై చేయండి. Thank you so much. Me Hima.